గ్లాడియోలస్ బల్బ్స్ అండి, ఇవి ఇంపోర్టెడ్, చాలా హెల్తీగా ఉన్నాయండి. ఇవి ప్రాపగేట్ ఎలా చేశాను, నాటిన తర్వాత ఎలా వచ్చింది వీడియోలో మొత్తం మీకు చూపిస్తానండి. సో బల్బ్స్ని అయితే ఫస్ట్ నేను కేవలం ఇసుకలోనే నాటేస్తున్నానండి. ఆల్రెడీ ఇండియన్ బల్బ్స్ అయితే నాటాను, సక్సెస్ అయింది. ఇప్పుడు మనము ఇంపోర్టెడ్ కూడా ఇలాగే అండి, సేమ్ ఇసుక, కేవలం చిన్న కంటైనర్ చాలండి. కేవలం ఇసుకలోనే ఇలా పైకి, మరీ లోతుగా నాటకూడదు, ఇలా పైకి ఇలా ఉండేటట్లు ఇలా నాటాలన్నమాట. 8 బల్బ్స్ అయితే ఇలా నాటేస్తున్నానండి. కేవలం ఒక వారంలోనే మనకి ఇవి బాగా జర్మినేట్ అయితే అవుతాయండి. చూడండి, ఇలా పైకి కనిపించేటట్లు, మరీ లోతుకైతే అవసరం లేదు. ఇలా 8 బల్బ్స్ అయితే ఇలా పక్క పక్కనే నాటేస్తున్నాను. డైలీ వాటర్ అయితే పోయినవసరం లేదండి. నేను ఒక 3 రోజులకు 4 రోజులు కేవలం అట్లా చిలకరిస్తూ ఉన్నాను. చూడండి, ఒక వారం రోజులకే ఎంత మంచిగా జర్మినేట్ అయింది చూడండి. 8 బల్బ్స్ వేసాను, 8 కూడా వచ్చేసాయండి.
ఈ విధంగా చాలా ఈజీగా మనము ఈ బల్బ్స్ని ప్రాపగేట్ చేసుకోవచ్చు.